పాత్రికేయ.
ఏలూరు జిల్లా కలెక్టర్ వెట్రిసెల్వి నిరుపేదల వైద్య సేవల్లో నిర్లక్ష్యం వహించే వైద్యులు, సిబ్బందిని సస్పెండ్ చేస్తానని హెచ్చరించారు. బుధవారం ఆమె స్థానిక ఏరియా ఆసుపత్రిని ఆకస్మికంగా తనిఖీ చేసి ప్రతి వార్డును పరిశీలించి రోగుల సమస్యలు అడిగి తెలుసుకున్నారు. వైద్య సేవల లోపం, పరిశుభ్రత లోపం, రద్దీ నియంత్రణలో వైఫల్యం వంటి అంశాలపై అధికారులపై ఆగ్రహం వ్యక్తం చేశారు. గడువు తీరిన మందులు, బయోమెడికల్ వ్యర్థాలను సక్రమంగా నిర్మూలించాలని, లేబర్ వార్డుల్లో భద్రత పెంచాలని ఆదేశించారు. నిర్లక్ష్యంగా వ్యవహరించిన సిబ్బందిపై చర్యలు తప్పవని హెచ్చరించారు.
What is the purpose of this drinking mineral water? Why water is not coming? Contractor మారిపోయారా? మరి ఆయన ఈ రోజే బాగానే చేశారా? ఏమైనా కంప్లైంట్స్ ఉన్నాయా? వ్యాక్సిన్ ఎక్కడ పెట్టుకుంటున్నారు? No, what is this case? She's waiting for vaccination. Whom do you have to ask? పెంచడానికి ఏమైనా ఇష్యూస్ ఉంది కానీ చాలా చెత్తగా ఉంది. జీజీహెచ్ ఏలూరు ఎక్కువ ఫుట్ఫాల్ వస్తున్నది అక్కడికి, అది కూడా ఇంత డర్టీగా లేదు. And this is new building, already చాలా పాత బిల్డింగ్, ఒక ఏరియా హాస్పిటల్ కొత్త బిల్డింగ్ ఇంత చెత్తగా ఉన్నది ఫస్ట్ టైం నేను చూస్తున్నాను. I will give you one week time. నేను మళ్ళీ ర్యాండమ్గా వన్ వీక్ తర్వాత ఎప్పుడు వస్తేనో చక్కగా క్లీన్గా శుభ్రంగా ఉండాలి. టాయిలెట్స్ నుంచి, వాటర్ నుంచి, ఫ్లోర్ వైట్ కలర్ ఫ్లోర్ ఎంత చండాలంగా ఉంది. ఫుట్బాల్ మీకు ఏమి లేదు, ఖాళీగానే ఈ హాస్పిటల్ ఫుల్ కెపాసిటీలో పనిచేయాల, మొత్తం 20-30% కెపాసిటీలోనే పనిచేస్తున్నాయి. అట్లయితే ఏంటి, మీకు ప్రెషర్ కూడా ఎక్కువ లేదు శానిటేషన్ పైన, అయినప్పటికీ ఇంత చెత్తగా ఉన్నది కరెక్ట్ కాదు.